Friends, Brahmamudi serial August 5th episode వచ్చేసిందండి. ఈ ఎపిసోడ్లో హైలైట్ ఏంటి అంటే అనామిక రీఎంట్రీ ఇస్తుంది సీరియల్లోకి. ఎలా ఇస్తుంది ఏంటి అనేది ఇప్పుడైతే చూద్దామండి. అప్పు కళ్యాణంలో ఒకటి చేసేందుకు రాజ్ కొత్త ప్లాన్ వేస్తాడు. అప్పుని ఎవరూ చూడకుండా కళ్యాణ మండపం నుంచి సీక్రెట్గా కారులో తీసుకెళ్లి కళ్యాణ్తో ఆమె పెళ్లి జరిపించాలని ప్లాన్ వేస్తాడు. భర్త ప్లాన్ అయితే కావ్య తిప్పి కొడుతుంది. అప్పులా గొంతు మార్చి మాట్లాడుతూ జర పోనీయండి కారు అని చెప్పి ముసుగేసుకొని రాజుతో కలిసి కారు ఎక్కుతుంది. నీకు కళ్యాణ్కు గుడిలో పెళ్లి జరిపిస్తానని అప్పు అనుకొని కావ్యతో చెప్తాడు రాజు. బయలుదేరే ముందు వాళ్ళ బాబాయ్ అయితే ఎదురవుతూ ఉంటాడు. ఇప్పుడైతే తను కావ్య కాదు అప్పునే అనుకొని వెళ్ళిపోతాడు. మా ఫ్రెండ్స్ పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేశారు, పెళ్ళైన వాళ్ళకి మళ్ళీ ఏంటి పెళ్ళి ఏంటని రాజుతో కామెడీ చేస్తుంది కావ్య. ఎవరికి పెళ్ళైందంటూ రాజు కోపంగా అంటాడు. నీకు నాకు బావా అని కావ్య సమాధానం చెప్తుంది. కోపంగా రాజు వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పు ప్లేస్లో కావ్య ఉండటం చూసి రాజు షాక్ అవుతాడు. అప్పు ఏదైనా అడుగుతాడు. పెళ్లి మండపంలో ఉందని కావ్య బదులిస్తుంది. రాజును ఎలా బోల్తా కొట్టించిందే చెప్తుంది కావ్య. కష్టపడి వేసిన ప్లాన్ను లాస్ట్ మినిట్లో చెడగొట్టామని భార్యపై ఫైర్ అవుతాడు రాజు. మీ ఫ్యామిలీకి ముసుగు కాన్సెప్ట్ బాగా కలిసి వచ్చినట్లుంది కానీ కావ్యపై సెటర్లు వేస్తాడు రాజు. ఏదో ఒక రోజు నీకు ముసుగు వేసి కర్ర తీసుకుని వీపు వాచిపోయేలా కొడతానని కావ్యకు స్వీట్ వార్నింగ్ అయితే ఇస్తాడు రాజు. అప్పు కళ్యాణాన్ని ఒకటి చేసేందుకు ఏం చేయాలని రాజు ఆలోచిస్తూ ఉంటాడు. అక్షింతలు వేయడం తప్ప ఏం చేయలేరని సమాధానం చెప్పి రాజు చిరాకును మరింత పెంచుతుంది కావ్య. అప్పు పెళ్లిని కళ్ళారా చూడాలి, కారును వెనక్కి తిప్పి కళ్యాణ మండపానికి పోనివ్వండి అని రాజుకు ఆర్డర్ వేస్తుంది కావ్య. చేసేదేం లేక కావ్య చెప్పినట్లే చేస్తాడు రాజు. కళ్యాణ మండపం దగ్గర దిగ్గానే రెండు నిండు జీవితాన్ని చీకటిమయం చేశావు, నీకంటే రుద్రాణి అత్తే నయమని కావ్యపై తన కోపాన్ని అయితే ప్రదర్శిస్తాడు రాజు. నన్ను ఎన్నైనా మాట్లాడండి, బండబూతులు తిట్టినా పడతాను, కానీ ఆ రుద్రాణితో పోలిస్తే సహించలేను, ఆ మాట పట్టం కానీ ఎందులో నేను దూకి చావడం బెటర్ అని రాజుకైతే చెప్తుంది కావ్య. పెళ్లి టైంలో రాజు కావ్య బయటకు వెళ్ళడం చూసి ధాన్యలక్ష్మి రుద్రాణి కంగారు పడతాడు. రాజు కావ్య కలిసిపోయి అప్పు కళ్యాణ్లో పెళ్లి ఎక్కడ జరిపిస్తారో అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలోనే పెళ్లి కొడుకును పెళ్లి కూతురుని తీసుకురమ్మని పంతుల్ని చెప్తాడు. అప్పును పీటలపై చూస్తే తన గుండె మంట చల్లారిందని ధాన్యలక్ష్మి అనుకుంటుంది. పెళ్లి కొడుకు శ్రీరామ్ వచ్చి పెళ్లి పీటలపై కూర్చుంటాడు. అప్పును తీసుకురావడానికి పెళ్లి కూతురు రూమ్కు స్వప్న వెళ్తుంది. కానీ రూమ్లో అప్పు కనిపించకపోవడంతో స్వప్న కంగారుగా మండపం దగ్గరకు వస్తుంది. అప్పు రూమ్లో కనిపించడం లేదని కనకంతో చెప్తుంది, వాళ్ళ అమ్మగారితో చెప్తుంది స్వప్న. అప్పు మిస్సింగ్ వెనుక రాజున్నాడు అనుకొని కావ్య అనుమాన పడుతుంది. డైరెక్ట్గా రాజు దగ్గరకు వచ్చి అప్పు ఎక్కడికి వెళ్ళిందని భర్తను అడుగుతుంది. నేను నీతోనే ఉన్నాగా, నాకేం తెలుసు, నాకల్లి చూస్తున్నావేంటి, నాకేం తెలియదని రాజు ఆన్సర్ ఇస్తాడు. అప్పు కనిపించడం లేదంటే నీ కోడలైనట్లే అని ధాన్యలక్ష్మిని మాటలతో భయపడుతుంది రుద్రాణి. అక్కడ నీ కొడుకు కూడా జంప్ అని సెక్యూరిటీ చెప్పాడంటుంది అని ధాన్యలక్ష్మికి అయితే రెచ్చగొడుతుంది రుద్రాణి. అప్పును వెతకడానికి రాజ్ కావ్య కలిసి వెళ్ళబోతుండగా వాళ్ళని ధాన్యలక్ష్మి అయితే ఆపుతుంది. పెళ్లి మండపం నుంచి అప్పును మీరే తీసుకెళ్ళిపోయి ఉంటారని కోపంగా ఇద్దరితో అంటుంది. అంత అర్జెంటుగా మండపం నుంచి మీరిద్దరు ఎందుకు బయటకు వెళ్ళారని ప్రశ్నిస్తుంది.
అప్పుడు ప్రకాశం అంటాడు, నా కళ్ళ ముందే రాజు కావ్య ఇద్దరు బయటికి వెళ్ళారు, మళ్ళీ ఇద్దరే వచ్చారని చెప్తాడు. ధాన్యలక్ష్మి మాత్రం వెనక్కి తగ్గదు. తప్పిపోయిన వాళ్ళని వెతకొచ్చు కానీ లేచిపోయిన వాళ్ళని ఎలా వెతుకుతామని రుద్రాణి పెద్ద గొడవ చేస్తుంది. లేచిపోవడం మీ అక్క చెల్లెళ్ళకు కొత్త కాదని, మీ అక్క పెళ్లి పీటల మీద నుంచి లేచిపోయిందని కావ్యతో అంటుంది రుద్రాణి. మనకు తెలియకుండా పెళ్లి మండపంలో ఏదో జరుగుతుంది, అన్నిటికీ సూత్రధారి కావ్యనని ధాన్యలక్ష్మి అయితే కావ్య నానా మాటలు అంటుంది. అప్పు పెళ్లి శ్రీరామ్తో జరగాలని కావ్య కోరుకుంది, అనవసరంగా నా భార్యను అనుమానించొద్దని రాజు అయితే వాళ్ళ పిన్నికి గట్టిగా సమాధానం ఇస్తాడు. ఇక కావ్య మా ఇంటి పరువు పోయే పని ప్రాణం పోయినా చేయదని తెలిసి తెలిసి చెల్లెలి జీవితం ఎలా నాశనం చేస్తుందని చెప్పి కావ్య వాళ్ళ అమ్మ అయితే బాగా ఎమోషనల్ అవుతూ చెప్తుంది. నీ కూతుళ్ళ పెళ్లి చేయడానికి ఎన్ని మోసాలు చేసావో, ఎన్ని అబద్ధాలు ఆడావో అందరికీ తెలుసు. మూడో కూతుర్ని మా ఇంటికి కోడలుగా పంపించడానికి ఈ నాటకం ఆడుతున్నావా అని కనకాన్ని అవమానిస్తుంది రుద్రాణి. అతిథిని అవమానించకూడదని ఇంగిత జ్ఞానం ఉంది కాబట్టి ఆగుతున్నాను, లేదంటే మా ఫ్యామిలీ గురించి ఇంకో మాట జారితే పళ్ళు రాలగొడతానని రుద్రాణి కావ్య వార్నింగ్ ఇస్తుంది. నాకు కావ్యకు నాతో ఓపిక కూడా లేదు, ఎక్కువగా మాట్లాడితే అత్తవని కూడా చూడను, దుమ్ము దులిపేస్తాను అని రుద్రాణిని స్వప్న హెచ్చరిస్తుంది. ఇక ధాన్యలక్ష్మి రుద్రాణిలకు ఇందిరాదేవి అయితే క్లాస్ బీక్తుంది. ఏమని అంటే, ఏ రాహుల్ ముందు మీ అమ్మని కంట్రోల్లో పెట్టుకో, ఏ ప్రకాశం ఈ ధాన్యలక్ష్మిని కంట్రోల్లో పెట్టుకో అంటుంది. అప్పు ఏమైందో ఎలా మాయమైందో మాకేం అర్థం కావడం లేదని కృష్ణమూర్తి అంటాడు. ఇక కృష్ణమూర్తిని సుభాష్ ప్రకాశం ఊరుకోండి బావగారు, ఏం కంగారు పడక్కర్లేదు, అప్పుకి ఏం కాదు, తను తను కాపాడుకోగలదు, మనం వెతుకుతాం పదండి అంటారు. ఇంకా అప్పు కనిపించడం లేదు, అక్కడ కళ్యాణ్ కనిపించడం లేదు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇద్దరూ కలిసి వెళ్ళిపోయి ఉంటారని పెళ్లికి వచ్చిన అతిథులందరి ముందు అంటుంది ధాన్యలక్ష్మి. ఆమె మాటలు విని అందరూ షాక్ అవుతారు. గుడిలో అప్పు గురించి రాజ్ కావ్య మొత్తం వెతుకుతారు, కానీ అప్పు ఎక్కడా కనిపించదు. కట్ చేస్తే అప్పుని రౌడీల సహాయంతో అనామిక కిడ్నాప్ చేస్తుంది. అనామికను చూసి నన్ను ఎవరు కిడ్నాప్ చేశారంటే అప్పుడు అనామికను చూసి అప్పు షాక్ అవుతుంది. నీకు జైలుకి వెళ్ళినా బుద్ధి రాలేదని అనామికతో అంటుంది అప్పు. నన్ను జైలుకి పంపించిన ఒక్కొక్కరిని ఒక్కో ఆట ఆడుకోవాలని తిరిగి వచ్చానని నీతోనే ఆటను మొదలు పెడతానని అప్పుతో అంటుంది అనామిక. ఈ కిడ్నాప్ బయటపడితే నువ్వు మళ్ళీ జైలుకి వెళ్ళక తప్పదు అని అప్పు చెప్తుంది. ఈసారి ఇందాక 4 రోజులు, ఈసారి జీవితాంతం నా పగ చల్లారిన తర్వాత జీవితాంతం జైల్లో కూర్చోడానికి రెడీ అవుతాను అని అప్పు చెప్తుంది అనామిక. నా లైఫ్ ఇలా కావడానికి కారణమైన ఎవరిని వదిలిపెట్టను అప్పుకు అనామిక వార్నింగ్ ఇస్తుంది. నన్ను ప్రపంచం దృష్టిలో దోషిగా నిలబెట్టడమే కాకుండా నాకు విడాకులు ఇప్పించడానికి కారణం నువ్వే, నన్ను జైలుకు పంపించిన నువ్వే నా మొదటి టార్గెట్ అని అప్పుతో అంటుంది అనామిక. నీ పెళ్లి ఆపించి కళ్యాణ్తో నువ్వు లేచిపోయాని అందరినీ నమ్మించడానికే కిడ్నాప్ చేశానని అనామిక చెప్తుంది. నీ గురించి పెళ్లి మండపంలో అందరూ రకరకాలుగా అనుకుంటూ ఉంటారు, సంబరపడిపోతూ ఉంటుంది అనామిక. ఈ పాటికి అప్పు కళ్యాణ్ల పెళ్లి జరిగిపోయి ఉంటుందని, మీది మాయదారి కుటుంబం, అప్పును మన ఇంటి కోడలుగా పంపించడానికి ఎత్తు వేశారని కనకాన్ని అయితే అవమానిస్తుంది రుద్రాణి. అప్పుడే కళ్యాణ్ అక్కడికి ఎంట్రీ ఇస్తాడు. అతన్ని చూసి అందరూ షాక్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much for watching.